కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం గాడి మొగ పంచాయతీ లక్ష్మీపతిపురం గ్రామంలో ప్రభుత్వ సిహెచ్సి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు విచ్చేశారు. గత ప్రభుత్వం ఇంటి పట్టాలు జారీ చేసిన వాటి స్థలం ఎక్కడుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని గ్రామ మహిళలు ఆరోపించారు. ఈ విషయంపై ఎమ్మెల్యే మాట్లాడుతూ బాధ్యతలు అందరికీ న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు.
అందరికి ఇచ్చారు, గాడమాకి ఇచ్చాడు, చిన్న వలస పెద్ద వలస అందరికి ఇచ్చాడు. మాకు మాత్రం స్థలాలు చూపించలేదు, ఏమీ చూపించలేదు. మేము ఏమైనా ఇప్పుడు ఏమైనా స్థలాలు కట్టుకుందామని మీకు స్థలాలు ఇచ్చేసాడు కదని చెప్తున్నారండి. చూపిస్తుంటే మరి ఏమైనా చేయాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.
మీరు ఏమన్నా చేస్తారని ఈ ప్రభుత్వంలో ఏమైనా చేస్తారని మాకు వచ్చామండి మేము.
అండి అదండి, ఏమి చూపించలేదండి.
ఎందుకంటే
పట్టాలు ఒకటి ఇచ్చారు.
ఓన్లీ పట్టా ఒకటి ఇచ్చారు.
మా ఆయన మా తరపుకున్న వాళ్ళందరూ బాబురావు గారు తెలుసు కదా సార్, టీడీపీ వైపునే తిరిగారు సార్. ఎల్లో టవల్ వేసుకుని ఫోటోలు వచ్చినాయి అని టీడీపీలో ఎల్లాడు, వైసీపీ రాగానే ఆడాటో అంటించి వీళ్ళు ఊళ్ళో లేకుండా చేస్తామని ఇంత బెదిరించారు సార్. కానీ మాకు న్యాయం చేస్తారని మేము మీ వైపు ఉండి మిమ్మల్ని గెలిపించారు సార్. మాకు ఇప్పుడు కూడా ఏం న్యాయం జరగట్లేదు సార్.
మరి ఇప్పుడు దాకా మా చెప్పారండి మీరు వచ్చి.
తెలుసు, ఇప్పుడు రాలేదు సార్. కానీ ఇప్పుడు కొంచెం సపోర్ట్ గా ఉంది సార్. నన్ను ఎవరు ఏం పీకలేరు, నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది, అక్కడ పేరుతో సహా ఉన్నాయి సార్, సాక్ష్యాలు ఉన్నా మాకు ఎవరు మాకు న్యాయం.